సాష్టాంగ నమస్కారం. సాష్టాంగ అంటే మొత్తం ఎనిమిది అంగాలతోటి నమస్కారం చేయాలి. అంటే మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగంతో స్వామివారికి నమస్కారం చేయడం. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామి అష్టాంగ ఉచ్యతే. అంటే ఈ యొక్క శ్లోకం ఆధారంగా ఉరస మన తల, ఈ యొక్క శిరస్సు, అదేవిధంగా ఉరస శిరస దృష్ట్యా కళ్ళు, మనస మనసుతోటి, వచస మాటతోటి, పద్భ్యాం కాళ్ళతోటి, కరాభ్యాం చేతులతోటి, కర్ణాభ్యాం చెవులతోటి మీ మీ భగవంతుడికి అర్పిస్తున్నాను అనేటువంటి విషయం తెలిపేదే ఈ యొక్క అష్టాంగ ప్రణామము. దీనినే సాష్టాంగము అంటారు. అంటే మొత్తం మనం బోర్లా పడుకొని ఎనిమిది అవయవాలు తాకేటట్టుగా ఆ స్వామివారి ముందు బోర్లా పడుకొని నమస్కారం చేసేదాన్నే సాష్టాంగ నమస్కారము అని అంటారు. ఈ విధంగా చేయడం ఏమిటి అని అంటే మనం పూర్తిగా భగవంతుడికి అర్పణ చేస్తున్నట్టుగా ఒక భావన.